అక్రమ మద్యం విక్రయాలు, నాటుసారా తయారీపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మద్యరహిత జిల్లాగా కృష్ణాను తీర్చిదిద్దేందుకు జిల్లా ఎస్పీ రవీంద్రనాథ్ బాబు ప్రత్యేక కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా కృష్ణా జిల్లా ఏకొండూరు మండలం గొల్లమందల తండా, రేవుడి తండాలో పోలీసులు కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ వకుల్ జిందాల్, నూజివీడు డీఎస్పీ పర్యవేక్షణలో ఏడు వందల యాభై మంది పోలీసులతో కార్టన్ సెర్చ్ చేపట్టారు. ఇందులో సుమారు ఐదు వందల కేజీల బెల్లపు ఊట, పదమూడు లీటర్ల నాటుసారా, డెబ్బై కేజీల బెల్లం స్వాధీనం చేసుకుని ధ్వంసం చేసినట్లు వకుల్ జిందాల్ తెలిపారు. సారా తయారీదారులపై కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. అక్రమ మద్యం విక్రయాలు, నాటుసారా తయారీపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మద్యరహిత జిల్లాగా కృష్ణాను తీర్చిదిద్దేందుకు జిల్లా ఎస్పీ రవీంద్రనాథ్ బాబు ప్రత్యేక కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా కృష్ణా జిల్లా ఏకొండూరు మండలం గొల్లమందల తండా, రేపూడి తండాలో పోలీసులు కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ వకుల్ జిందాల్, నూజివీడు డీఎస్పీ పర్యవేక్షణలో నూట యాభై మంది పోలీసులతో కార్టన్ సెర్చ్ను చేపట్టారు. ఇందులో సుమారు ఐదు వందల కేజీల బెల్లపు ఊట, పదమూడు లీటర్ల నాటుసారా, డెబ్బై కేజీల బెల్లం స్వాధీనం చేసుకుని ధ్వంసం చేసినట్లు వకుల్ జిందాల్ తెలిపారు. సారా తయారీదారులపై కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు.